ఇంకా పసుపు అయితే వేసుకున్నారు. అవి ఎలా వస్తున్నాయి చూడండి.
ఏ కిడ్స్, మనం ఎక్కడికి వచ్చినాం చెప్పండి. ఇప్పుడు ఎక్కడికి వచ్చినాం చెప్పండి?
ధరంపూరి.
ధరంపూర్ ఎక్కడ?
ఇట్లా పెట్టు,
Godavari. Godavari river started from Nashik and go all the way to Bay of Bengal.
కాలు కాలుతున్నాయా?
అర్థమైందా?
Is this Bay of Bengal?
This is Godavari river. This is the biggest Godavari river. చూడు ఎంత చదువుతుంది, ఇక్కడ నుంచి అక్కడ వరకు
You're saying this is Ganga.
Ganga అంటారు, but Godavari river. You excited?
ఇవన్నీ ఇదంతా గంగా,
Godavari.
ఇదేమో గోదావరి కదా.
Yes. మొక్కు మొక్కు మొక్కు. మొక్కినావా? ఏం మొక్కినావు?
డాడీ
మంచిగా ఉంచుకో.
మంచిగా
ఇంకేం మొక్కినావు?
రోజా
అందరినీ మంచిగా ఉంచుకో.
అందరినీ మంచిగా.
నన్ను చీఫ్ మినిస్టర్ అయ్యు తెలంగాణకి. మొక్కు, చీఫ్ మినిస్టర్ అయ్యి తెలంగాణకి
తెలంగాణ చీఫ్ మినిస్టర్.
చెయ్యు. తెలంగాణ చీఫ్ మినిస్టర్ ఎవరు? రిష్విత్ విహాన్, అవునా?
అవును. పని పని
అట్లా మొక్కుకో గోదావరికి అయితే ఓకేనా?
కాళ్ళు కడుక్కోవాలి.
మొక్కు, అటు మొక్కు మొక్కు. చీఫ్ మినిస్టర్ అను గట్టిగా. కింద కింద అవి ఉంటాయి, గాజులు ఉంటాయి అశ్విత, గాజు ముక్కలు ఉంటాయి. హలో,
Daddy, one time we came here, right? Daddy, వెళ్దాం దా.
లాస్ట్ టైం బాగా మంది ఉంటాయి, సరే ఎక్కువ లేదు, ఎందుకైనా ట్యూస్డే కదా, వీకెండ్ పూర్తి, వీకెండ్ టైంలో వస్తే.
హాయ్ అందరికి. ఈరోజు అయితే మేము శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంకి వచ్చినాం, ధరంపురిలో ఉండే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే. సో ఇప్పుడైతే ఫస్ట్ మేము ఇక్కడ గోదావరి నది దగ్గరికి అయితే వచ్చినాం, స్నానాలు చేద్దాం అని చెప్పేసి. సో ఇక్కడైతే వాటర్ అయితే లాస్ట్ టైం వచ్చినప్పుడు చాలా ఎక్కువగా ఉండే, ఇప్పుడైతే చాలా తగ్గిపోయినాయి. సో ఇంకా ఇక్కడైతే స్నానాలు అవి అయితే చేయం, కానీ కాకపోతే తలపైన నీళ్ళు అయితే చల్లుకొని ఇంకా దేవుడి దగ్గరికి దర్శనానికి అయితే బయలుదేరుతాము.
రైట్, ఆడికి పోయి
అక్కడి వైపు వెళ్ళి స్నానాలు అయితే చేసేవాళ్ళం.
వాటర్
ఇప్పుడు చూడండి వాటర్ అన్నీ కూడా మొత్తం ఇంకిపోయినాయి. ఇదంతా కూడా వాటర్ ఉంటాయి. ఈ కంబులు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా వాటర్. ఇక్కడ వరకు జనాలు దిగడానికి అవకాశం అన్నమాట. సో అసలు వాటరే లేవు.
ఉంటాయిరా?
ఉంటాయి, ఫిషులు ఉంటాయి వాటర్లో.
ఎక్కడ పట్టుకుంటావా మరి? ఫిష్లు పట్టుకుంటావా?
ఎంత మంచిగా ఉంటాయో. చాలు.
ఇదైతే గంగాదేవికి దీపం అన్నమాట. ఇలా చక్కగా వాళ్ళే ఇవంతా అరేంజ్ చేసి అయితే పెడతారు. ఇలా పెట్టారు. దీంట్లో దీపారాధన వెలిగించేసి అలా ఆ గోదావరి నదిలో వదలాలి. ఇక్కడైతే కొబ్బరికాయ అవన్నీ కూడా అమ్ముతారనమాట. ఇక్కడ కొబ్బరికాయ అలా కొట్టే వాళ్ళు కూడా కొబ్బరికాయ అవన్నీ కూడా తీసుకురావచ్చు. మేము కూడా అయితే కొబ్బరికాయ తీసుకొచ్చినాం. ఇంకా మా వాళ్ళు అయితే అందరూ తలపైన వాటర్ అయితే చల్లుకుంటున్నారు. ఇంకా స్నానం చేసే అంత వాటర్ అయితే లేవు కాబట్టి సో ఆల్రెడీ ఇంటి దగ్గరనే అందరం స్నానాలు అవి చేసి వచ్చినాం. వాటర్ అయితే చల్లుతున్నారు అత్తమ్మ.
ఏం చేతులు అనుకుంటున్నావు?
ఇట్లా చూపెడతా, అది పైన చూపించుకున్నావు. ఏ వెనక చూసి కింద వేసుకున్నాడు అంటారా?
ఏమి
చూపెడతా అంటే ఏమైంది దాంట్లో?
చూపెట్టు మరి.
నీళ్ళు ఎట్లుంటాయి?
నేను కొబ్బరికాయ కొడతా. నేను కొబ్బరికాయ.
కొడతావా? కొట్టు బాగు.
నేను ఎప్పుడు కొబ్బరికాయ కొడతాను. ఏంటి?
ఇంకా అక్కడ గోదావరి నది దగ్గర తలపైన నీళ్ళవి చల్లుకొని అయితే ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి అని చెప్పేసి అయితే బయలుదేరుతున్నాము. ఇదంతా కూడా గోదావరి నది బయట అనమాట. మనకి కార్ పార్కింగ్ కానీ కొబ్బరికాయలు అవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. ఇంకా టెంపుల్ అయితే 2 వరకల్లా అయితే క్లోజ్ అయిపోతుందంట. సో అందుకని చెప్పేసి తొందర తొందరగా అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము.
వీడియో.
ఇంక ఇదంతా కూడా టెంపుల్ లోపల మేము లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు కూడా ధర్మపురి టెంపుల్ గురించి అయితే ఒక మంచి వీడియో అయితే చేశాను అనమాట. అందుకని చెప్పేసి లోపలైతే ఏం షూట్ చేయలేదు. సో స్వామివారి దర్శనం అదంతా కూడా చేసుకుని అయితే మళ్ళీ మేమైతే ఇంకా వెనక్కి అయితే బయలుదేరుతున్నాము. సో ఇప్పుడైతే ఇంకా మేము మా తోట దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి అయితే బయలుదేరుతున్నాము. వెళ్ళే దారి మధ్యలో అయితే ఇక్కడైతే మంచి బాతుల గుంపు అయితే కనబడింది అనమాట.
చూద్దాము. ఇంకా మొత్తానికైతే ఆగాము. కార్ అయితే పక్కన పార్క్ చేసి ఇలా నడుచుకుంటూ అయితే వస్తున్నాము. నేను మా పెద్ద బాబు అయితే వస్తున్నాం అనమాట. వాడైతే ఎంత ఇంట్రెస్టింగ్గా ఉన్నాడో చూడాలని చెప్పేసి సో వచ్చి అయితే చూస్తున్నాము. ఇక్కడైతే ఎన్ని బాతులు ఉన్నాయో, ఒక 1000 బాతుల దాకా అయితే ఉంటాయి. వాటన్నిటికి కూడా ఇక్కడైతే అతను ఫుడ్ అయితే పెడుతున్నాడు అనమాట. ఇదైతే రోడ్డు పక్కకే, పక్కనన్నీ కూడా వెహికల్స్ అయితే వెళ్తూ ఉన్నాయి. అక్కడ అవి చూసి అయితే మళ్ళీ ఇంకా బయలుదేరాము. ఆ కొండ చూడండి ఎంత అందంగా ఉందో, వ్యూ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సో కిందన్నీ కూడా పొలాలు, పక్కనంతా కొండ ఉందన్నమాట. ఇంకా మేము తోట దగ్గరికి అయితే వచ్చేసాము. మా తోట వచ్చేసి పడగల్లో ఉంటుంది. తోటకు వెళ్తున్నాం.
నేను పోతున్నా నాన్న, సైడ్.
చెప్తుంది దీన్ని.
<laughs> ఎన్ని ఉన్నాయి గొర్రెలు?
ఇప్పుడు 3-4 నెలలకి ఇప్పుడు వచ్చాడు. ఇదివరకు రాలే.
బాగున్నా, మంచిగా ఉన్నావా?
మీద బూరు మీదే ఇస్తారా?
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ తాత.
పండుకున్నాడు ఇప్పుడు లేచి. ఏం కాదు,
అట్లా ఇంకా ఎగురుతుంటే ఫుల్.
ఎగురుతుంటే
మరి
ఎట్లా ఎగిరినాం అనుకున్నావు? మేకలు వస్తున్నాయి తెల్లటి గొర్రెలు.
గొర్రెలు గొర్రెలు ఏమొస్తున్నాయిరా?
గొర్రె, చిన్న గొర్రె.
గొర్రెలు మేకలు.
గొర్రెలు
అది పెద్ద పిల్ల లేచినావా నువ్వు?
ఓపెన్ చేయి. పోతావా గొర్రెలతోటి?
ముత్తుతా.
ముట్టుతావా?
ముత్తుతుందా?
వెళ్ళిపోయినాయి రావి.
డోర్ ఓపెన్ చేసి పంపి, డోర్ తీసి
ముత్తుతా బాబా.
పోయినాయి, వెళ్తున్నాయి. ఎక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు మనం చెప్పు? ధరంపురా? ధరంపురి కాదు,
ధరంపూర్కి మా తోటరా.
తోటకి వెళ్తున్నాం.
కార్లో పెట్టాడు.
సో ఇప్పుడు ధరంపురి నుండి పడిగెల్లో ఉన్న మా తోటకైతే వచ్చేసినాం. ఇదంతా మా తోట అన్నమాట. వెళ్తున్నాం నడుచుకుంటూ, కొద్దిగా ఇక్కడ అక్కడ కార్ అయితే పార్క్ చేసినాం. సో ఇంకా మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇండియాకి వచ్చిన తర్వాత తోటకి రావడానికి కూడా టైం అయితే కుదరలేదు. సో జస్ట్ వెళ్ళేసి చూసేసి వద్దామని చెప్పేసి అయితే వెళ్తున్నాం. అదిగోండి మా వాళ్ళు అయితే నడుస్తున్నారు ముందట. మొత్తం పొలాలు వేసిండ్రు బాగా, అన్నీ నాట్లు పెట్టిర్రు. వరి కూడా చక్కగా పెరిగింది కొద్దిగా. ఇంకా మక్క కూడా ఉన్నది, మక్క చూడండి. సో మక్క కంకులు కూడా వచ్చినాయి. ఇంకా వాళ్ళంతా మా హస్బెండ్ పిల్లలందరూ కూడా నడుస్తున్నారు. కొద్దిగా లోపలికి ఉంటా అనమాట ఇక్కడ నుంచి తోట అయితే. నడిపియాలా? తీస్తున్నా.
అరే ఆగు, ఆగు. ఫారెస్ట్ సౌండ్ వస్తుంది.
ఫారెస్ట్లో పోతున్నా సౌండ్ వస్తుంది.
దా, దా, నో, పైకి అనుకో, పైకి అనుకో, మొత్తం పైకి అనుకో.
మా తోటకి వెళ్ళడానికి ఇది దారి అన్నమాట, ఇది దాటిపోవాలి.
చెప్పులు
ఏం కదా?
నడు, ఏం కాదు, ఏం కాదు, నడు.
ఏ
ఇటు ఫ్లో అవుతున్నాయి.
ఇంత మంచిగా అనిపిస్తుంది. మా తోటంతా మక్క పెట్టిర్రు, మక్క పెట్టిర్రు కదా,
ఇగో మక్కంట నాకంట పెద్ద అయింది.
మనం కోసుకోకూడదా?
10 years మంచిగా అయింది.
కొయ్యొద్దేమో కదా. మంచిగా మక్కెళ్ళు తెంపుకొని మంచిగా కాల్చుకొని పోతుంటిమి. సో మా తోటంతా కూడా మక్క పెట్టిర్రు అనమాట. మక్క కంకులు కూడా పెద్దగా అయినాయి. చూద్దాం, వెళ్ళేటప్పుడు కోసుకొని పోతాం. ఇటంతా పొలం పెట్టిర్రు. సో ఇటు నుంచి వెళ్తున్నాం కదా, ఇటు నుంచి అంతా మా తోటనే అనమాట. సాయంత్రం అయింది చక్కగా. మెల్లిగా మెల్లిగా
మెల్ల దాటుండ్రి.
ఎన్ని పెట్టించినావు?
నడు దా అశ్విత, దాటుదురా.
అటంతా పెట్టలేదు.
అయినా మంచి గుర్తుంది చూడు ఇట్లా.
భలే ఉంది కదా. పెద్దగా అయినాయి చెట్లు.
అది మళ్ళీ ఏంటుకోవురా.
లాస్ట్ ఇయర్ మనం వచ్చినప్పుడు కొద్దిగా చిన్నగా ఉన్నాయి, ఇప్పుడు పెద్దగా అయినాయి.
ఇంకా పెద్ద అవుతాయి.
Welcome.
ఎవరు కోసుకుపోయిండ్రు మన మెక్కళ్ళు.
మక్కెనా?
హెయిర్ హెయిర్ ఉన్నాయి కదా, అంటే కోసుకుపోయిండ్రు.
ఎవ్వరు కోసుకోలే.
హెయిర్ గ్రో అవుతుందంటే మక్కలు గ్రో అవుతున్నాయి చెప్పు.
అవును. సో ఇదంతా మా తోటనే అనమాట. మక్కేసిర్రు, మక్కలో కూడా పసుపు వేసిర్రు.
మా తోట కాదు ఇది, వేరే వాళ్ళ తోట.
దీని కామెడీ. మక్కలో కూడా పసుపు వేసిర్రు అనమాట. అప్పుడు లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు అయితే దీనికైతే కాయలే లేవు. అవి తీసిన చిన్న చిన్న జాంకాయలు అయితే చాలా పట్టినాయి. నిమ్మకాయలు చూడు ఎన్ని వచ్చినాయో. మా అత్తమ్మ నిమ్మకాయలు అయితే కట్ చేసింది. ఎన్ని వచ్చినాయి, చాలా వచ్చినాయి.
అవి తెంపుతావు.
అయితే జాంకాయలు అయితే చాలా పట్టినాయి. పిందెలు. దీనికి ఏమేపిస్తుర్రు అత్తమ్మ ఈ జామ పిందెలు, జామ చెట్టుకి?
ఇంకా చెట్టు అది
బా పూల చెట్లు చూడరు ఎంత మంచిగా పెట్టిర్రో. ఇదేంది బా, ఇవన్నీ అయితే పూల చెట్లు పెట్టిర్రు. లాస్ట్ ఇయర్ మేము వచ్చినప్పుడు అయితే ఈ పూల చెట్లు ఏం లేవు. మంచి మందారం, గులాబీ ఇవన్నీ పెట్టిర్రు అనమాట. చూడండి మందారం పువ్వు ఎంత బాగుందో. ఇవన్నీ చిట్టి చిట్టి గులాబీలు, చిన్న చిన్న గులాబీలు
వావ్, వీడియో ఇది
బాగున్నాయి కదా. తెంపుకో.
ఇట్లా
<laughs> బాగుందా?
స్మెల్ చూడు నువ్వు.
మంచి స్మెల్ వస్తుందా? మంచి స్మెల్ వస్తుంది గులాబీ చెట్టు ఇది. స్మెల్ వస్తుంది, మంచి స్మెల్. ఈ పూలు ఇవేం పూలు?
వచ్చినప్పుడు కలిపి నాకు అది లేదులే, ఇవ్వాలని కొద్దిగా ఉంటుంది అంతే అంతే.
<laughs> ఇక్కడ పూల చెట్లే. సో ఇవైతే వంకాయ చెట్లు, ఇక్కడ వంకాయ చెట్లు ఉన్నాయి.
ఇది ఇదేంటి?
ఇదేంటో, ఇదేం చెట్టు?
ఇదేంటి?
దురదాకా?
నువ్వేమంటావు? Don't not touch me not ఇట్లానే ఉంటాయా?
touch me నాటా? కాదు కాదు, అది టచ్ మీ not కాదు. సో ఇవైతే చిన్న చక్రం పూల చెట్లు ఇక్కడ ఉన్నాయి కదా, బంతి చెట్లు. సో లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు అయితే ఇవన్నీ లేవు పూల చెట్లు, బంతి పూల చెట్లు.
మొన్న పెట్టినాం అన్ని పూజిత.
ఎంత మంచిగా అయినాయి అత్తమ్మా, చాలా మంచిగా అయినాయి.
ఇవన్నీ పెట్టినాం ఒకరోజు వచ్చి.
ఒకటి అది లేదంటే ఒకటి ఇది
ఇవన్నీ అగో
ఇగో వంకాయ చెట్లు,
లేదంటే
వంకాయ చెట్లు అన్నీ పెట్టినాం.
ఇక్కడ వంకాయ చెట్లు ఉన్నాయి. చాలా అయినాయి వంకాయ చెట్లు, ఇత్తులేసిర్రేమో కదా.
ముట్టద్దే పూలు ముట్టద్దు కదా, ఈ పూలు
ఇక్కడ ఇక్కడ ఒక మంచి మందారం చెట్టు అయితే పెట్టిర్రు అనమాట. ఎంత పెద్దగా ఉంది,
స్లాబ్ అయిపోయింది, గోడలు కూడా దగ్గర దగ్గర
ముట్టద్దు కదా.
ముట్టచ్చు.
ఏది?
అవి వంకాయ చెట్లు.
వంకాయ చెట్టు
అలా రమ్మను
లెవెల్ దర్వాజా లెవెల్ చేసి
సో అక్కడంతా కూడా పసుపు మక్క అయితే వేసిర్రు.
దీనికి
చల్లగడగా.
మంచి అదే ఉండేటట్టు ఇటుకలు ఉండేటట్టు.
వంకాయలు కూడా కాసినాయి.
ఏడా
సరే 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 సరే.
ఏం తింటున్నావురా?
ఏడదాకా వచ్చినావు మరి?
పచ్చి జాంకాయ తింటున్నావా? పచ్చి జాంకాయ కట్ చేసుకొని అయితే తింటుండు మావాడు.
కట్ చేసుకోలే.
అన్నీ అవే మొక్కలే. అవి చెట్టు పువ్వులు కూడా పెట్టినాం.
ఇవేంటి? ఇవి కూడా పూల చెట్లేనా?
చెట్టు పువ్వులు
అవత్తమ్మా, ఇవేంటి పూల చెట్టేనా?
ఆ పూల చెట్టు అది తీగ పడుతుంది,
ఏదో తీగ వారే పూల చెట్టు అంట.
కుండిగుడ్డ కుండిగుడ్డ
ఎల్లో చెట్టు.
అక్కడ అంతా కూడా పసుపు మక్క అయితే ఉంది. మక్క చూడండి.
ఈ పొలం పక్క.
ఇది ఎందుకు పెట్టిర్రు? వట్టి చెట్టు ఇది వట్టిదేనా?
ఇది ఇది దీన్ని ఏమంటారు?
సరే సరే, మంచిది.
చెట్టు పేరు ఏమంటారు?
బాదాం చెట్టా?
అదేమో సీతాఫలం ఏదో ఉంటుంది,
నాకు ఎల్లుండి పోతుంది.
సీతాఫలమా?
రామాఫలం.
గురువారం ప్రొద్దున పోతుంది.
రామాఫలం చెట్ట.
ఇవాళ మంచిది.
కాయలు కాస్తాయా?
మంచిగా స్వీట్గా వస్తాయి.
ఓ పెద్దగా అయిపోయింది చెట్టు, రామాఫలం చెట్టు.
రామాఫలం. వంకాయ చెట్టు ఎంత పెద్దగా ఉంది.
సో ఇదంతా పసుపు మక్క. మక్కలు అయితే యుద్ధం రండి.
మక్కెళ్ళు అయితే పెద్దగా అయినాయి. ఇదిగోండి, ఇది పువ్వు, దీన్ని ఏమంటారు, ఇది వచ్చేసింది బొమ్మ అంటారు. ఇవి కూడా వచ్చేసినాయి. ముదిరినాయా? లాతగా ఉన్నాయా?
లేత ఉంటే మేము కాల్చుకుంటాం, తింటాం.
మంచిగా మనం ఈడనే వచ్చి కాల్చుకుండేది ఉండే. రావాలా?
ఇగో హర్షిత పట్టు.
ఏది తీసుకోవచ్చు, పట్టుకో.
హెయిర్ నాకు హెయిర్ ట్రాన్స్ఫర్ చేసి
రా వీడియో అన్నావు,
చెప్పులు వేసుకొని పరిచి.
చెప్పులు వేసుకో రిచి, బురద బురద ఉంది. ఏవి
ఇక పట్టుకో, ఇక ఇట్లా పట్టుకోండి, అన్నీ
తెంపినావా?
దీనికి ముళ్ళు ఉన్నాయి కానీ ముళ్ళులు ఉన్నాయి అవి కూడా
పట్టుకో మమ్మీ, ఇట్లా పట్టుకో, అట్లా గట్టి పట్టుకో. ఆ మమ్మీని తీయమని ఫోటో. ఇట్లా మీరు కొట్టు, మీరు కొట్ట, పైకి పట్టు, పైకి.
పైపోతే నా ముఖం కదా.
ఇదంతా తోటంతా మాదే కానీ కౌలుకైతే ఇచ్చినాం. వాళ్ళైతే మక్క పసుపు అయితే వేసుకున్నారు. ఇటు పొలం కూడా, అటు పొలం ఉన్నది. సో అటంతా పొలం కూడా వేసిర్రు వరి. ఇదంతా కౌలుకి ఇచ్చినాం, వాళ్ళే చేసుకుంటున్నారు అనమాట. కాకపోతే మేము మక్కెళ్ళు కోసుకోవచ్చు అని అడిగినాం, కోసుకోవచ్చు అని చెప్పిర్రు. చక్కగా కోసుకొని అయితే వెళ్తున్నాం.
దించు నాకు.
మక్కెళ్ళు అయితే ఇవన్నీ తెంపుకొచ్చినాం, చాలా నచ్చినాయి. అవి ఎలా పోతున్నాయి చూడు, ఏం బర్డ్స్.
లేడీ లేడీ
సో ఇంకెళ్తున్నాం
దా పట్టుకరా,
పోతున్నావా? పోతున్నావా?
గిడది, వెళ్తున్నాం. అయిపోయింది, మక్కెళ్ళు అయితే కోసుకున్నాం.
దాదా ఇక్కడ అడుగుదామా, పట్టుకుంటా.
ఇంకింటికి వెళ్ళిపోతున్నాం.
ఎవడా చేసుకుంటాడో మా పొట్టోళ్ళు, మా పొట్టోళ్ళు.
చీకటి కూడా పడుతుంది. అవైతే కోసుకొచ్చినాం మా తోటలోకి వెళ్ళి.
వంకాయలు, నిమ్మకాయలు, ఫ్లవర్స్, కార్న్ మక్కే.
వంకాయలు, నిమ్మకాయలు, ఫ్లవర్స్, మక్కెన్లు. వెళ్తున్నాం అనమాట. ఇంక ఇంకా మా తోట నుంచి ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఇది ఈరోజు వీడియో. ధరంపురి లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకున్నాము. అలాగే మా తోటకొచ్చి కూడా చక్కగా మా ఫ్యామిలీ అంతా కూడా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేసినాం. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి అయితే మీ ముందుకైతే వస్తా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే గణపతులు అయితే వెళ్తున్నాయి. గణపతుల హడావిడి కూడా స్టార్ట్ అవబోతుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు ఉంటాను. Thanks for watching.